దేశం ఎటు పోతుందో, రాష్ట్రం ఎటు పోతుందో, ఏ వార్త చెప్పాల్సి వస్తుందో, ఎంత భయంకరమైన వార్త ప్రజానీకానికి అందజేయాల్సి వస్తుందో అనేది మానసికంగా చెప్పే వాళ్ళకు కూడా భయాందోళన గురించి గురి చేసే ఇది ఒక క్రైమ్ న్యూస్ అని చెప్పొచ్చు. ముక్కు పచ్చలారని జంట, పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందో, ఒక సంవత్సరం అయిందో కాలేదో, నిండు గర్భవతి, ఆ అమ్మాయిని మహేందర్ రెడ్డి అనే వ్యక్తి స్వాతి అనే అమ్మాయిని ఎంత నీచంగా ముక్కలు ముక్కలుగా తల, కాళ్ళు, చేతులు వేరు వేరు భాగాలుగా వేరు చేసేసి హైదరాబాదులో ప్రవహిస్తున్నటువంటి ఉప్పు నీటి సరస్సు మూసీ నదిలో వేయడం జరిగింది. అలాగే కేవలం మొండం మాత్రమే ఉంది. ఆ మొండాన్ని మాత్రం తను ఏం చేస్తున్నాడు, రంపంతో ముక్కలుగా కోస్తుంటే పక్కకున్నటువంటి మనుషులకు అలికిడై ఏదో శబ్దం వచ్చి ఏం జరిగిందని వాళ్ళు తీరా వచ్చి చూసేసరికి వాళ్ళ యొక్క ఆయన నిజస్వరూపము కనిపించింది. ఒక్కసారి ఆ దృశ్యాన్ని చూసి స్థానికులు చాలా ఆశ్చర్యానికి గురయ్యారు. చూడండి, ఈ ఫోటోలో ఇద్దరు దంపతులు ఎంత ఎంత చూడముచ్చటగా ఉన్నారు. ఈ మూర్ఖుడు ఈ అమ్మాయిని చంపేంత నేరం తను ఏం చేసిందండి? ఆమె గర్భవతి, కనీసం ఆ మూర్ఖునికి అంత కనికరం అని ఉందా? అది కూడా లేదు. లేకుండా మరి కాపురం చేసిండు, ఆ అమ్మాయిని గర్భవతిని చేసిండు. చేసి కూడా తల భాగాలు, చేతులు, కాళ్ళు తీసుకెళ్ళి నదిలో వారేసిండు. ఇది కాకుండా ఎవరికి అనుమానం రాకుండా మొండాన్ని వస్తుంటే స్థానికులు గుర్తించారు. ఇదంతా చెప్తుంటే ఒక సినిమా స్టోరీ లాగా ఉంది కదండి. వాస్తవంగా అడ్డమైన సినిమాలు చాలా ఉన్నాయండి. ఈ సినిమాల్లో నెట్ఫ్లిక్స్లో కానీ ప్రైమ్లో కానీ వాటికి రేటింగ్స్ కూడా ఎక్కువ అండి. సకుటుంబ సపరివార సమేతంగా క్రైమ్ స్టోరీలు చూస్తారు కదండి. చూడండి, అదే క్రైమ్ స్టోరీ, అదే కథ, అదే స్క్రీన్ ప్లే మహేందర్ రెడ్డి తన సొంత కట్టుకున్న భార్య మీద చేసిండు. మొన్నటికి మొన్న ఒకరు ఏం చేస్తారు, ఒక భార్య ప్రియునితో కలిసి భర్తను ముక్కలు ముక్కలుగా నరికి ఒక డ్రమ్ములేసి సిమెంట్తో ప్యాక్ చేస్తుంది. దేశమంతా ఎటు పోతుందండి? భార్యకు అనుమానం వచ్చిందని భర్తను చంపేస్తుంది. భర్త భార్య మీద అనుమానంతో భర్తని భార్యను చంపేసి ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లేసి ఆ బూడిదని తీసుకుపోయి చెరువులో కలిపేస్తాడు. ఇటువంటి న్యూస్ వింటుంటే నిజంగా స్థానికంగా ఉన్న ఒక సిన్సియారిటీ, క్రమశిక్షణతో ఉన్న కుటుంబాలకు భయాందోళన గురి చేస్తుందండి. ఏమైనాయండి నైతిక విలువలు ఏమైనాయండి? ఇప్పుడు మహేందర్ రెడ్డికి తన భార్యను చంపే హక్కు ఎవరిచ్చారండి? ఇటువంటి నా కొడుకులను వేరే దేశాలలో ఏం చేస్తారండి? నడి రోడ్డు మీద ఊరేస్తారు. వాళ్ళ భార్యను ఎట్లా చంపిండో వీని కూడా, ఈ మహానుభావుని కూడా అట్లే చంపాలి. చంపినప్పుడు వేరే వాళ్ళు చెయ్యాలంటే కొద్దో గొప్ప భయపడతారండి. వీళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టి ఏదో సెక్షన్ కింద పదేళ్ళ నుంచి పదేళ్ళ తర్వాత వాడు జవని జనజీవన స్రవంతిలో కలిస్తే ఎక్కడ న్యాయం జరిగినట్టండి? ఒక్కసారి చూడండి, ఇక్కడ వీళ్ళే దంపతులు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇగో వీళ్ళ మాటలు వినండి.
ఒక్కసారి స్థానికులు ఉన్నటువంటి మాటలు వినండి ఒకసారి.
త్రీ మంత్స్ ఉందని తెలిసింది మాకు. తెలిసినాక ఎంట్రీ చేస్తాం అనేసి నేను మా ఆయన దగ్గరకు ఫోన్ చేసిన. వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు ఫోన్ నెంబర్ ఇవ్వలేదు. వీళ్ళని అక్క వాళ్ళని కూడా అడిగితే మాతో కూడా లేదు వాళ్ళది అనేసి అని అన్నారు. సరే అని నేను మా దగ్గర మాజీ సర్పంచ్ మహేందర్ రెడ్డి అన్న దగ్గర ఫోన్ నెంబర్ తీసుకున్నాను. తీసుకొని మహేష్ మరి
చూడండి స్థానికులు చెప్పినటువంటి మాటలు ఒకసారి మనం చూస్తే ఏ విధంగా వాడు క్రైమ్ చేశాడనేది మనకు ఈజీగా అర్థమవుతుంది. ఎట్లా ఏ విధంగా ఆ మహేందర్ రెడ్డి స్వాతి అనే అమ్మాయిని ఏ విధంగా కనికరం లేకుండా, భార్య అనే కనికరం లేకుండా, మరి ఏడు అడుగులు నడిచినటువంటి భార్యను, కనీసం ఆమె ప్రెగ్నెంటు, ఇంకా తొమ్మిది నెలలైతే ఒక బాబో పాపో పుడితే అందమైన కుటుంబంలాగా వాళ్ళ జీవితాన్ని గడిపేవాళ్ళు. మరి మహేందర్ రెడ్డికి ఒక భార్యను, ఆ స్థితిలో ఉన్న భార్యను చంపించేంత కర్కశమైన హృదయం ఏ విధంగా వచ్చింది? అంత పాశవిక హృదయం ఎందుకు వచ్చింది? వస్తాయండి, కుటుంబం అన్న తర్వాత రకరకాల సమస్యలు వస్తాయి, ఆర్థిక సమస్యలు వస్తాయి, మరి ఉద్యోగ సమస్యలు వస్తాయి, ఆకలి సమస్యలు వస్తాయి, ఆస్తి సమస్యలు వస్తాయి, నిర్మాణ సమస్యలు వస్తాయి, ఎన్నో సమస్యలు వస్తాయండి. భరించాలండి, భరించేవాడే భర్త, స్వీకరించేదే భార్య అనే నైతిక విలువలు తల్లిదండ్రులు చెప్పాలి. చెప్పినాక కూడా కట్టుకున్న భార్యను కాపాడుకోవాలి. ఆ సామర్థ్యం ఉన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసుకోవాలి, లేకపోతే బ్రహ్మచారిగా ఉండాలి. ఎందుకండి ఈ విధంగా చంపడం?
గవర్నమెంట్లో చూపించుకుంటుందంట, అడుకొచ్చుకొని తిన్నదంట. నిన్న మొన్న తెచ్చి పెట్టుకుంటూ రోజు తింటాడంట, బయట పోతాడంట.
వినండి ఒకసారి.
ఆ ఎట్లా నాన్న పోతే మంచిగా చూస్తే సార్, మంచిగా ఉంటుండని చెప్పినాం సార్. మేము పెడుతుంటాం సార్ ఏదన్నా నా బిడ్డని విడిచిపెట్టి పెట్టి ఫోన్ ఉండేవాడు. అందరు పెళ్లి చేసిర్రు సార్, వాళ్ళందరూ మాట్లాడారు పిల్లతో. ఇప్పుడు ఎవరు మాట్లాడారు? నా పిల్ల ఫోన్ చేసి ఎవడైనా కనుక.
మూసీ నదిలో కూడా దాదాపుగా ఇప్పటికే పోలీస్ యంత్రాంగం అంతా కూడా గాలింపు చర్యలు చేపట్టారు. బట్ అక్కడ పోలీసులకు ఒక తలకాయ నొప్పి తయారైంది. మూసీ పరివాహ ప్రాంతం అంతా కూడా ఉప్పుతో ఊడుకున్నటువంటి కలుషితమైన నీళ్లు, మరి అక్కడ ఆ డెడ్ బాడీలు దొరకడం అనేది కొద్దిగా ఇబ్బందికరంగా ఉండొచ్చు అని చెప్పేసి స్థానిక పోలీసులు కొంచెం సంశయానికి లోనయ్యారు. ఏది ఏమైనా కూడా ఆ మూడు అవయవాలు దొరుకుతాయా దొరకాయా పక్కకు పెడితే మొండెం మాత్రమే దొరకడం కూడా జరిగింది. మరి అంత పాశవికంగా అంత అంత కర్కశంగా జరగడానికి ప్రధాన కారణం ఏందో ఏది అర్థం కాదు. మరి ఇక్కడ మనం మహేందర్ రెడ్డిని చూడొచ్చు, ఇక్కడ పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇగో ఈ మహానుభావుడే ఎంత అమాయకంగా ఎంతో ఇన్నోసెంట్గా హాయిగా పోలీస్ జీప్ ఎక్కి కూర్చున్నాడు. ఎందుకండి, ఎందుకు? ప్రతి మనిషిని మనిషి గౌరవించుకోవాలి, నైతిక విలువలు కాపాడాలి.
మరి ఇంత కర్కశంగా మహేందర్ రెడ్డి తన భార్యను స్వాతిని చంపడానికి బలమైన కారణాలు ఏం ప్రేరేపించాయి, మరి ఎందుకు ఇంత కారణం ఉంది అనే విషయం పైన పోలీసు బృందం అంతా కూడా ఆయన ఇంట్రాగేషన్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఏదో సంథింగ్ ఎన్ని బలమైన కారణాలున్నా ఏదున్నా ఈ అకృత్యాలు మాత్రం దేశవ్యాప్తంగా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఏ క్షణం ఎంత భయంకరమైన మనం న్యూసు, పిడుగులాంటి వార్తలు, గుండెల్లో భయంకరంగా భయపెట్టే వార్తలు మనం వినే పరిస్థితి మనకు వస్తుంది అనేది ఎవరికీ అర్థం కాని పరిస్థితి. మరి సొసైటీ ఇట్లా మారడానికి ప్రధాన కారణం ఏంది? ఎందుకు కేవలము క్రైమ్ సినిమాలు చూస్తేనేనా? క్రైమ్ వాళ్ళు కాకపోతే ఏమిటంటే పరస్పరం యువతి యువకులు వివాహం చేస్తున్నారండి పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా ఈవెంట్స్, మళ్ళీ అవుట్డోర్ షూటింగ్లతోని అద్భుతంగా వివాహాలు అయినంత వరకు చాలా ప్రేమలు అనురాగాలు బాగానే ఉంటున్నాయి. పెళ్ళి కాకముందు ఫోన్లో గంటల తరబడి మాట్లాడుకోవడం, ఇరవై నాలుగు గంటలు ఫోన్కే అంకితం అయిపోవడం, ఏ క్షణమైనా సరే మలమూత్రాలు విసర్జించేటప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుకునే ప్రేమ పెళ్ళైన తర్వాత ఉండే జంటలు కనుమరుగైపోయాయి. ఒక్కసారి కోర్టు పరిసర ప్రాంతాలకు వెళ్తే విడాకులు తీసుకునే జంటలు ఎక్కువైపోయాయి. చేతి నిండా పని ఉన్నది ఏది లాయర్లకు, ఏ ప్రతిరోజు ఏదో ఒక డైవర్స్ కేసు అనేది వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఇంత పాశవికమైనటువంటి మనస్తత్వాలు మహేందర్ రెడ్డికి స్వాతి పైన ఏ విధంగా కలిగింది? అంత ముక్కలు ముక్కలు నరికి భార్యను తల భాగము వివిధ భాగాలు తీసేసి చెరువులో గరిపే అంత పగా ప్రతీకారం ఎందుకు వచ్చింది? ఎన్ని కారణాలను ఉండని కానీ ఒక మనిషిని మనిషి చంపే అధికారం దయచేసి ఎవరికీ లేదండి. మనుషుల్లో నిజంగా చెప్పాలంటే బాగా విపరీతమైనటువంటి కోపాలు ఎక్కువైనాయండి. ఒక చిన్న విషయాన్ని కూడా మనిషి ఓడ్చుకోలేకపోతుండు. చిన్న అవమానాన్ని కూడా ఏదో కొండొచ్చి మీద పడ్డే అంత ప్రళయాన్ని స్వీకరిస్తున్నాడు. ఏదన్నా కోల్పోతే అదే ధ్యాసలో మునిగిపోతున్నాడు. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏం చేస్తున్నాడో తనకు తెలియదు. తన వాహనం సైతం విపరీతంగా స్పీడ్గా నడిపి ఎక్కడో గుద్దుకొని అకాల మరణం అవుతున్నాడు. జనం ఒక్కసారి ప్రజానీకం మారండి. ఇటువంటి రిపీట్ కాకుండా పోలీస్ వ్యవస్థ ఎంతో కష్టపడుతుందండి. ఇప్పుడు పోలీసులకు మొత్తం కూడా ఈ యొక్క మూసి పరివాహక ప్రాంతంలో మొత్తం కూడా అదే పని, వాళ్ళకి వేరే పని కూడా లేదు. ఇక మొత్తం కూడా అదే పనిలో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. ఇవన్నీ కూడా ఎన్ని చేసినప్పటికి కూడా ఏది చేసినప్పటికి కూడా మరి దేశ వ్యవస్థ ఏ విధంగా మారుతుంది, ఎట్లా మారుతుంది అనేది కూడా చూస్తూనే ఉంటాం. మనం యూట్యూబ్ ఛానల్లో చూస్తూ ఉంటాం. ఒక భార్య వెళ్ళి ఆ భర్త ఇంకో ఆవిడతో ఉంటే ఆ ఆ భర్తను ఆ ఉన్న అమ్మాయిని విపరీతంగా కొట్టడం, వాళ్ళ పిల్లల్ని కొట్టడం, ఈ వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం, వాటిని చాలామంది వ్యూస్ చూడడం, ఇది ఒక ఒక ఫ్యాషన్ అయిపోయింది.
ఇటువంటి వీడియోలపైనే ఎక్కువగా వ్యూస్ వస్తున్నాయి, ఎక్కువగా కరెన్సీ వస్తుంది. వీటిపైన కూడా స్థానికులు ఈ వీడియోలు తీయడానికి కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఈ సంస్కృతి మనది కాదండి. అన్ని కుటుంబాలు ప్రశాంతంగా బతకాలి. పెళ్లి చేసుకున్నప్పుడైనా ఎందుకు చేసుకుంటున్నాం, ఏ కారణంగా చేసుకుంటున్నాం, మనం పెళ్ళికి అర్హులమా కాదా అని ఒక యువకుడు అనుకోవాలి. పెళ్ళి చేసుకునే అమ్మాయి కూడా అనుకోవాలి, ఈ వ్యక్తిని నేను పెళ్లి చేసుకునే నాకు సమయం వచ్చిందా, నేను అర్హురాలనేనా, నాకంటూ ప్రత్యేకంగా ఏదైనా విద్యార్హత ఉందా, నేనేమైనా చదువుకున్నానా, మరి భర్త అండదండ లేకున్నా కానీ నాది నేను నేను బతకగలిగేంత తెలివితేటలు నాకు సామర్థ్యం ఉందా అని యువతీ యువకులు కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. వాళ్ళిద్దరిని కలిపేటప్పుడు కూడా తల్లిదండ్రులైనా, పిల్ల తల్లిదండ్రులైనా, తర్వాత కొడుకు తల్లిదండ్రులైనా కూడా ఎన్నో రకాల సమస్యలు పరిశీలించే పెళ్లి చేసుకుంటారు. కైనా ఈ అకృత్యాలు ఎక్కడా ఆగట్లేదు. ఇప్పటికీ కూడా అండి, now still చాలా మటుకు పట్టణాల్లో కూడా ఏది చదువుకున్న టీచర్ల ఇండ్లలో కానీ, తర్వాత పెద్ద పెద్ద ఉద్యోగస్తుల ఇండ్లల్లో కానీ ఇప్పటికీ కూడా మోడల్గా చదువుకున్నటువంటి తల్లిదండ్రులే వాళ్ళ ఇంటికి కోడలు వస్తే కూడా కోడల్ని ఒక బిడ్డలాగా చూసుకునే సంస్కృతి ఇప్పటికీ కనిపించట్లేదు. ఇప్పటికీ కూడా ఆ పిల్లలు ఏదో ఏది పెళ్ళైన కొత్తలో కాపురం చేసుకుంటే కూడా వాళ్ళని డిస్టర్బ్ చేసే ఫ్యామిలీస్ కూడా తరచూ కనిపించి ఇంట్లో ఉన్న లొల్లి కాస్త వీధిలోకి వచ్చి నలుగురిట్లో నవ్వుల పాలేయడానికి సిద్ధమవుతున్నారు. కానీ ఈ లొల్లి ఎందుకు చేసుకుంటున్నాం, ఏ ఏ సమస్య వల్ల వచ్చిందని ఆత్మపరిశీలన అనేది కరువైపోయింది. మనిషికి క్షణికావేశం అనేది నెత్తిన ప్రళయతాండవం చేస్తుంది. ఇప్పుడు ఈ మహానుభావుడు మహేందర్ రెడ్డి అదే పరిస్థితి తీసుకొచ్చాడు. ఈ మహానుభావుడు ఈ మహేందర్ రెడ్డి ఈ అమ్మాయిని చెప్పడానికి అదే కారణం, ప్రధాన కారణం అదే. కేవలం క్షణికావేశం, సమస్యలు వచ్చినాయండి. ఆ అమ్మాయితో కూడా స్వాతి మంచిదని ఇక్కడ చెప్పట్లేదు. స్వాతితోని కూడా పెళ్లి చేసుకున్న అమ్మాయి స్వాతితోని కూడా ఈయనకు సమస్యలు రావచ్చు. కానీ మరి ఇంత కర్కశంగా చంపే అధికారం ఇతనికి ఎవడికి ఇచ్చాడండి? తన వల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆమెకు ఈయన దూరంగా ఉండాలి. ఈయన పనేందో ఈయన చేసుకోవాలి, ఆమె పనేందో ఆమె చేసుకోవాలి. ఇద్దరికి ఇష్టం లేనిదే ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసిండా అండి ఈయన? ఇది ఎంత తప్పండి చంపడం అనేది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పెళ్ళిళ్ళు చేసుకునే యువ జంటలారా ఒకటే చెప్తున్నామండి, ఇక్కడ ఏదో మీకు కోర్సు చెప్తలేమని కాదు. చంపే అధికారం ఎవరికి లేదు. భర్తను చంపే అధికారం స్త్రీకి లేదు, భార్యను చంపే అధికారం ఈ యొక్క మగవాడికి లేదు. ఇద్దరికి కూడా చంపే అధికారం లేదు. మీకేమైనా ఇబ్బందులు ఉంటే, మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పోలీసులు ఉన్నారు, కోర్టులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని ఆశ్రయించి మళ్ళీ మీరు నూతన జీవనాన్ని ప్రారంభించండి. ఇలా చంపుకొని యువతకు కానీ సమాజానికి కానీ ఏ మెసేజ్లు ఇస్తారండి? అసంతోష ఏది ప్రశాంతంగా ఉన్న మొత్తం ప్రజానీకానికి భయపెట్టే న్యూస్లు ఇవి. ఎట్లా ఉన్నాడు చూడండి, ఎంత అమాయకంగా ఉన్నాడు, ఎంత ఇన్నోసెంట్గా ఉన్నాడు ఫోటోల్లో ఈ ఫోటోలో. ఈ అమ్మాయిని తలభాగము, చేతులు, మొండెము ఇవన్నిటినీ నరికి పారేశాడు. ఇటువంటి మూర్ఖులు ముఖం చూస్తే ఎంతో ఇన్నోసెంటు, అమాయకత్వం.
కొద్దిగన్నా తల్లిదండ్రులు మీ పిల్లలకు వివాహం చేసేటప్పుడు వాళ్ళకు వ్యక్తిగతంగా వాళ్ళకు విద్యా అర్హత నేర్పించండి, ఉద్యోగ భద్రత కల్పించండి, ఎదుటి వ్యక్తిని ఎదుర్కొనే సామర్థ్యం అమ్మాయిలకు కూడా నేర్పించండి, అబ్బాయిలకు కూడా మానసిక స్థైర్యాన్ని కూడా తల్లిదండ్రులు నేర్పించండి. కొంచెం ఫోన్లకు, క్రైమ్ స్టోరీలకు వాళ్ళని ఆ పరిసర ప్రాంతాల్లో పెంచే ప్రయత్నం చేయకండి. అవసరం అనుకుంటే వ్యవసాయం ఎలా చేయడమో చెప్పండి, మొక్కల్ని ఎలా పెంచడమో చెప్పండి, నైతిక విలువలు ఉన్నటువంటి పుస్తకాలను వాళ్ళని చదివించండి చిన్నప్పటి నుంచే. అలా ఆ సాంప్రదాయంలో పెరిగినట్టయితే వీళ్ళకి ఏమన్నా రాబోయే తరాలన్నా కొద్దిగా ప్రశాంతంగా కాపురాలు చేసుకుంటాయి.